అసలు ఈ కాలేజీలు పెట్టిన వాళ్ళు చాలామంది రాజకీయ నాయకులే కదా.
అవును.
ఈ రాజకీయ నాయకులే సంస్థల యజమానులు అయ్యారు.
హ్మ్.
వీళ్ళందరూ పక్కా స్కెచ్తో చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లయితే కానీ తమ స్టేట్లో ఉందనుకోండి, ఎవడు అధికారంలో ఉంటే ఆడి మాటే.
అంతే కదా!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఇంజనీరింగ్ది jagan ఏం చేశాడు, 40,000కు ఫీజు తగ్గించాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు వచ్చాక కూడా అంతకు తగ్గించడానికి లేకుండా పోయిందిగా, అదే ఒప్పుకోవాల్సి వచ్చింది కదా.
అవును. అంతే కదా!
40,000 నుంచి 1,00,000 రూపాయలకి, ఇదివరకు అయితే 70,000 నుంచి 2 లక్షల దాకా ఫీజు లేదు.
హ్మ్.
అంటే ప్రభుత్వాలు అక్కడ రాజకీయాలకి దాంట్లో ముడిపడి ఉంటున్నాయి.
అవును. హ్మ్.
ఇదంతా కూడా మళ్ళీ ఆ రోజులు రావాలని కోరుకుంటున్నారు వీళ్ళు, ఆ రోజులు తేవాలని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం దీన్ని డిస్టర్బ్ చేస్తున్నారు.
హ్మ్.
ఖచ్చితంగా లోపం జరిగింది, లీక్ జరగడం తప్పు, ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం, కేంద్ర ప్రభుత్వ వైఫల్యం ఇద్దరిదే అవుతుంది.
ఆ! తప్పే. అవును. హ్మ్. హ్మ్.
కానీ పరీక్ష రద్దు చేస్తే 22 లక్షల మంది జీవితం, ఎవడో 100 మంది చేసిన తప్పు అనుకుందాం, ఆ 100 మందిని శిక్షించాలి కానీ టోటల్గా ఇంతమందిని ఇబ్బంది పెట్టకూడదు కదా.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్.
కానీ పబ్లిక్లో మాత్రం అది మళ్ళీ పరీక్ష పెట్టడం కరెక్ట్ అంటున్నారు.
అవును.
అది ఎవరు?
హ్మ్.
సీట్లు దక్కనోళ్ళు, అందరికీ దక్కవు కదా.
అవును. అందరికి.
టోటల్గా మొత్తం కలిపితే 15,000 వచ్చినాయి అనుకోండి, దక్కనోళ్ళు ప్రతి ఒక్కడు పరీక్ష పెట్టమంటాడు, రాసుకోవచ్చు అనేది.
అవును. అవును. పెట్టమంటాడు. అవును. మళ్ళీ రాసుకోవచ్చు. అవకాశం వస్తది. హ్మ్. కానీ అదొక సెన్సేషన్, నిజంగా ఇబ్బందికర వాతావరణం మళ్ళీ గనక పెడితే. అదే నేపథ్యంలో రేపొద్దున కేంద్రం రూపొందించబోయే బడ్జెట్ విషయంలో బీహారు, ఆంధ్రప్రదేశ్ ఏమన్నా ప్రత్యేకంగా చూసే అవకాశం ఉందా? ఆ టాస్క్ ఇప్పుడు మోడీ ముందు ఏమైనా కనిపిస్తోందా?
మోడీ ముందు లేదు, మీడియా ముందు ఉంది అన్నమాట.
లేదంటే నిర్మలా సీతారామన్ గారి ముందుందా?
మీడియా ముందుంది.
హ్మ్.
మీడియా వీళ్ళిద్దరిని రెచ్చగొడతా ఉంటుంది, మీరు ఏం సాధించారు ఏం సాధించారు, రేపు పొద్దున్న బడ్జెట్లో కనుక పెట్టారు.
హ్మ్.